ఆ, ఈరోజు మరి ఒక ప్రేరణ కార్యక్రమము, ఆ, మరి అదేవిధంగా స్పెషల్ ఆఫీసర్స్ టెన్త్ క్లాస్ దాని మీద ఆ, అంటే మీకు ఇచ్చే గైడ్లైన్స్ కావచ్చు, ఏదైనా ముందుకు ఎలా వెళ్ళాలనే దాని మీద దిశానిర్దేశం చేయడానికి కూడా ఈ కార్యక్రమంలో మనము మాట్లాడుకోబోతున్నాము. ఆ, మరి అందరికీ కూడా నమస్కారం. ఈ ప్రోగ్రాంకి వచ్చినటువంటి గౌరవనీయులైనటువంటి ప్రాజెక్ట్ అధికారి గారికి, ఏపీఓ, మరి డీడీ ఖమ్మం, ఆర్సీఓ, అందరూ టీచర్స్, హెడ్ మాస్టర్స్ అందరికీ కూడా, మరి స్పెషల్ ఆఫీసర్స్ అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాము. మరి ప్రతి సంవత్సరం కూడా మనము పిల్లల్ని టెన్త్ క్లాస్ మెయిన్గా మనము దృష్టిలో పెట్టుకుంటే కనుక హండ్రెడ్ పర్సెంటేజ్ రిజల్ట్ రావాలనేటువంటి ఉద్దేశంతో మనం ముందుకు వెళ్తున్నాము. అదేవిధంగా మనం ప్రణాళికలు కూడా తయారు చేసుకుంటున్నాము. హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లానే కావచ్చు, మనము స్లిప్ టెస్టులు ఏ విధంగా ఎన్ని కండక్ట్ చేయాలి అని సబ్జెక్ట్ వైజ్ కూడా చేసి, ఆ, మరి లాస్ట్కు మనము స్పెషల్ ఆఫీసర్స్ని కూడా ఇస్తున్నాము. ఎందుకంటే స్లో లర్నర్స్ ఉంటున్నారు, వాళ్ళని ఏ విధంగా ఆ, తీసుకెళ్తే ముందు వాళ్ళు హండ్రెడ్ పర్సెంటేజ్ రిజల్ట్ తీసుకురావచ్చు అనే ఉద్దేశంతో కూడా ఇవన్నీ చేసుకోబోతున్నాం. అదేవిధంగా హండ్రెడ్ పర్సెంటేజ్ రిజల్ట్ కావచ్చు, లేకపోతే పాస్ అయిన పిల్లలు కూడా ఫర్దర్గా ఎలా వెళ్ళాలి అనేటువంటి పిల్లలకు తెలియదు అనే ఉద్దేశంతో ఈ సంవత్సరం కొత్తగా మన ప్రాజెక్ట్ అధికారి గారు ఒక నూతనంగా మన క్యారియర్ కెరీర్ గైడెన్స్ అనేటువంటిది పిల్లలకు తెలియజేయాలనేటువంటి ప్రతి స్కూల్లో పెట్టడానికి అదొకటి మీ హెచ్ఎంస్ కూడా అందరికీ తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. మీరందరూ కూడా మరి సరిగా అంటే చెప్పిన.
సార్ ఏం చేశారంటే మన ప్రాజెక్ట్ ఆఫీసర్ గారు మనకు అంచెలంచెలుగా ఒక స్ట్రాటజీని ఫిక్స్ చేయడం జరిగింది. ఇప్పుడు మనకి ఆశ్రమ్ స్కూల్స్లో కావచ్చు, గురుకులాల్లో కావచ్చు, పిల్లలు ఏమవుతున్నారంటే వాళ్ళు కొంచెం లెర్నింగ్ స్కిల్స్ వెనుకబడి ఉండడం వల్ల వాళ్ళు వెనుకంజలో ఉంటున్నారు. అట్లానే వాళ్ళని ముందుకు మనము నడిపించాలంటే ఏం చేయాలి అన్న దిశగా సార్ మనకి కంటిన్యూస్గా గైడ్ చేస్తూ వచ్చారు. ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళకి లెర్నింగ్ మినిమం లెర్నింగ్ మెటీరియల్ ఇవ్వడం జరిగింది. అట్లానే వాళ్ళకి స్ట్రాటజిక్గా మనం క్వశ్చన్స్ ఎలా పికప్ చేయాలి, ఏ రకమైన ఆన్సర్స్ వాళ్ళకి ఇవ్వాలి, రెగ్యులర్గా డ్రిల్లింగ్ ఎలా చేయించాలి, ఆ రకమైన కూడా మనకి స్ట్రాటజీ ప్రిపేర్ చేసి సార్ మనకు అంచెలంచెలుగా అందించారు. And we are very thankful to you sir, heartfully. మీరు ఇట్లా స్ట్రాటజిక్గా ప్లాన్ వన్, ప్లాన్ టూ అట్లా ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి కంటిన్యూస్గా మాకు చెప్పి ఉండకపోయి ఉంటే మా పిల్లలు ఇప్పటికీ కూడా ఇంకా లెర్నింగ్ ఎబిలిటీస్లో చాలా వెనుకంజలో ఉండేవారు. అట్లానే తమరు ప్రైమరీ చిల్డ్రన్కి ఈ ఈ ప్రాబ్లం ఓన్లీ టెన్త్ క్లాస్లోనే ఎందుకు ఎరైజ్ అవుతుందని తెలుసుకొని తమరు ఉద్దీపకము అని చెప్పేసి వాళ్ళ జీవితాల్లో ఒక వెలుగును నింపారు. అందులో ఏంటంటే మనము గవర్నమెంట్ ప్రైమరీ స్కూల్ చిల్డ్రన్కి అంటే from nursery to all fifth class children వరకు కూడా మనం we are teaching them all the basic learning abilities వచ్చేలాగా చూస్తున్నాము. For that also we are very thankful to you sir. అట్లానే ఇప్పుడు మెయిన్గా మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం ఎందుకు స్టార్ట్ చేయడం జరిగిందంటే, ఇక్కడ ఈ వేదికగా మనం ఎందుకని ఇక్కడ గ్యాదర్ అయ్యామంటే, మెయిన్గా ఏంటంటే ఇప్పుడు అన్ని స్ట్రాటజిక్గా మనం ప్లాన్ వన్, ప్లాన్ టూ అట్లా వేసుకొని వెళ్తున్నప్పుడు ఇంకా కూడా something has is lacking which has to be lighted up immediately, and that is nothing but ఒక ప్రేరణ రూపకంలో మనము ఎవరైతే డెవలప్ అయ్యారో వాళ్ళ ద్వారా మనకి పిల్లలకి మన మోటివేషనల్ స్పీచ్ కానీ ఇచ్చినట్టయితే మన మోటివేషనల్ స్పీకర్స్ ద్వారా అట్లానే వాళ్ళ లైఫ్ ఎలా వాళ్ళు ముందడుగు వేయడం వేయడం ద్వారా భయం విడనాడి వాళ్ళు ముందుకు ఎలా వెళ్ళారు అన్నది పిల్లలకి ఎట్లా అయితే లైవ్గా చెప్పడం జరుగుద్దో అట్లా చెప్పడం విన్న తర్వాత వాళ్ళలో ఎలాంటి మార్పు కలుగుద్దో అన్నదానికి అంకురార్పణ ఈరోజు చేయడానికి మనమందరం ఇక్కడ జాయిన్ అయ్యామండి.
అలాగే both D Ds and unit officers, H Ms, all the staff. So ఈ యొక్క ప్రేరణ కార్యక్రమానికి ఒక నాంది పలుకుతూ పిఓ గారు అనేకమైన ఇనిషియేటివ్ ప్రోగ్రామ్స్ తీసుకుంటున్నారు. సో దీనిలో భాగంగా ఒక టైటిల్ ఇచ్చినారు, కెరీర్ గైడెన్స్ వాల్. అంటే పిల్లలు వాళ్ళు ఆ గోడలు చూస్తున్నప్పుడు కూడా వాట్స్ నెక్స్ట్ అంటే తర్వాత మనం ఏం కావాలి, దాంట్లో clear indications, there are six charts. So అవన్నీ కూడా సారే ఉండి దగ్గర నుండి చేశారు. సో నిజంగా one by one one by one programs ఇవన్నీ చూస్తుంటే మనకు కూడా ఒకలాంటి ఉత్సాహం, ఏదైనా చేయాలి. So today is the Valentine's Day. So ఎందుకు ఇది ఒక కొత్త తరానికి సార్ ఇప్పుడు పునాది వేసినాడు. వ్యాలంటీన్స్ అంటే Tribal Welfare School children versus Shri B Rahul I A S. So వాళ్ళ మధ్య ప్రేమ, ఆ ప్రేమతోటి ఒక కార్యక్రమం. నిజంగా ఎందుకు ఆ ప్రేమ ఉంది కాబట్టే పిల్లలు ఏం కావాలి, వాళ్ళు ఇంకేం చదువుకోవాలి, వాళ్ళ కొరకు నేనేం చేయాలి. సో ప్రేమికుల రోజు ఏమి ఇస్తారు, ఏదో పువ్వు ఏదో ఇస్తారు, కానీ సార్ ఇచ్చే యొక్క గొప్ప బహుమానం gift. So it is memorable. So sir ఈరోజు ఎంచుకున్నాడు, ఎందుకో మనకు తెలియదు కానీ సో ఇదొక మంచి గుర్తుండే రోజు. అలాగే ఈరోజు భారత రాజ్యాంగ దినోత్సవం. సో ఇలాగ ఎన్నెన్నో పుల్వామా దాడి కూడా ఈరోజు జరిగింది. కానీ ఇది ఒక ప్రత్యేకమైన దినము పిల్లల కొరకు, పిల్లల మధ్య ప్రాజెక్ట్ అధికారిగా మధ్య ప్రేమ చిగురించే దినాలు. సో ఈ ప్రేమలో వారు ముందుకెళ్ళి మా భవిష్యత్ ఏంటిది అని ఒక తీర్మానం చేసుకునే రోజు. It is a dedication day. So మనం కూడా ఈ యొక్క ప్రోగ్రాంలో మనం కూడా డెడికేట్ అయ్యి సార్తో పాటు ఒక మంచి సైనికులుగా పనిచేయాలని సార్ యొక్క ఉద్దేశం. సో.
ప్రోగ్రామ్ లాంచ్ అని అనుకున్నాము. S S C action plan we are frequently reviewing.
Minimum మనకి ఇంకొక ఫార్టీ డేస్ ఉంది. నేను కూడా స్కూల్స్ విజిట్ చేస్తున్నాను, స్పెషల్ ఆఫీసర్స్ అంతా విజిట్ చేస్తున్నారు, హెచ్ఎంస్ కూడా దగ్గరుండి అన్నీ చూసుకుంటున్నారు, స్లిప్ టెస్ట్లు వాటి ఎవాల్యూషన్. ఒక ఆర్సీఓ గారు డీటెయిల్గా చెప్పారు. సో I'm దానిలో డీప్గా ఏం వెళ్ళను, మాక్సిమం ఎస్ఎస్సికి సంబంధించి మీకు కూడా అవగాహన ఉంది. ఒక రెండు అబ్జర్వేషన్స్ ఏంటి అంటే, రేపు ఏదైతే ఈరోజు నైట్ స్టడీ స్టడీ అవర్ ఉంది, రేపు పొద్దున కూడా అదే స్టడీ అవర్ ఉంటుంది. ఆ టీచర్స్ కొద్దిగా నైట్ స్టే చేయట్లేదు అక్కడ. హెచ్ఎంస్ ఇది ఒకటి కేర్ఫుల్గా చూసుకోవాలి. లాస్ట్ వన్ మంతే ఉంది, మీ you should force them. కొన్ని కొన్ని దగ్గరలో అట్లా కంప్లైంట్ వస్తున్నాయి, వాళ్ళు నైట్ స్టడీ అవర్ చేసి వెళ్ళిపోతున్నారు, మళ్ళీ మార్నింగ్ ఫైవ్ థర్టీ సిక్స్ కంటే సిక్స్ థర్టీ సెవెన్కి వస్తున్నారు. బట్ మేము అడుగుతున్నది వారంలో అదొక్క రోజే స్టే చేయమని. నైట్ స్టడీ అవర్ నుండి రేపు పొద్దున స్టడీ అవర్ ఉంటే అదొక్క రోజు ఖచ్చితంగా వాళ్ళు స్టే చేసేటట్టు చూసుకోండి. దాని తర్వాత ఇంకా కూడా వెనుకబడిన పిల్లల్ని కొన్ని దగ్గరలో సెక్షన్స్ చేశారు, కొన్ని దగ్గరలో అందరినీ కలిపి కూర్చోబెడుతున్నారు. ప్లస్ టీచర్స్కి కూడా క్లియర్ అవగాహన వచ్చింది, ఎవరు ఏ సబ్జెక్ట్లో వెనుకబడ్డారు. ఎందుకంటే మనము ఈ ఎఫ్ఏ టూ గ్రాండ్ టెస్ట్ యొక్క నేను రిజల్ట్స్ ఒక నాలుగైదు స్కూల్స్లో చూస్తే టీచర్లకు కూడా వాళ్ళ పేర్లు నోటెడ్ ఉన్నాయి, అదే పిల్లలు కొద్దిగా వెనుకబడి ఉన్నారు. సో వాళ్ళకు కూడా మళ్ళీ ఇప్పుడు మొన్న మినిమం లెర్నింగ్ మెటీరియల్ అని అన్ని స్కూల్స్కి పంపించడం జరిగింది. దాంట్లో కూడా మళ్ళీ ఒక సబ్జెక్ట్లో ఒక చాప్టర్ నుంచి క్వశ్చన్స్ కొన్ని ఎక్కువగానే ఉంటాయి. మేము పబ్లిషర్స్తోనే ఇంపార్టెంట్ క్వశ్చన్స్ని స్టార్ పెట్టి కూడా ఇప్పించాము. బట్ స్టిల్ మళ్ళీ కూడా సబ్జెక్ట్ టీచర్స్ అందరూ వాటిలో కూడా మళ్ళీ ఏవైతే మినిమం అని అనుకుంటారో ఆ స్కూల్లో ఉన్న నలుగురు ఐదుగురు పిల్లలకు అవే నేర్పిస్తే వాళ్ళు కూడా పాస్ అవ్వడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. కాబట్టి I hope all H Ms and principals are clear regarding S S C results. So మేజర్గా ఈరోజు మీటింగ్ పెట్టిన దానికి ఉద్దేశము we are launching career guidance wall. ఇది ఐడియా ఎట్లా వచ్చింది అంటే, when ever we visit schools, ఎక్కడైనా విజిట్ చేస్తే కూడా I generally go primary స్కూల్లో ఫోర్త్ క్లాస్ అట్లా పోయి, హై స్కూల్లో సెవెంత్, తర్వాత టెన్త్, ఈ పిల్లలతో ఎక్కువ ఇంటరాక్ట్ అవుతాను. మిడిల్ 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 మూడు అన్ని ఏజ్ గ్రూప్స్ కవర్ అవుతుంది అని చెప్పేసి. సో ఇప్పుడు లాస్ట్ అంటే నవంబర్, డిసెంబర్, జనవరిలో ఎస్ఎస్సి పైన ఈ హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్ అవన్నీ వచ్చిన తర్వాత ఫోకస్ ఎక్కువగా ఎస్ఎస్సి రిజల్ట్, పాస్ పర్సంటేజ్ దానిపైన వస్తుంది. బట్ అదర్వైజ్ నా ఫోకస్ ఎక్కువ కూడా మీరు ఏమవుతారు, ఏ స్కూల్కి వెళ్ళినా ఏ పిల్లల దగ్గరికి వెళ్ళినా కూడా జనరల్ క్వశ్చన్ మీరు ఏమవుతారు, మీ గోల్ ఏంటి, ఎందుకు, ఈ రెండు మూడు క్వశ్చన్స్ ఎక్కువగా అడుగుతూ ఉంటాను both in Gurukulams and ashram schools. So example ఏదైనా క్లాస్ ఎయిత్ క్లాస్కి వెళ్ళి కానీ టెన్త్ క్లాస్కి వెళ్ళి కానీ ఒక యాభై మంది పిల్లలు అక్కడ ఉన్నారు అనుకుంటే, ఫస్ట్ క్వశ్చన్ మీరు ఏమవుదాం అనుకుంటున్నారు అంటే యాభైలో ఒక పది నుంచి ఇరవై మంది పిల్లలు మాత్రం చేతులు ఎత్తారు. సో మిగతా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ పిల్లలకు అసలు థాట్ కూడా ఉండదు, అరే పెద్దగా అయితే నేను ఏదేమన్నా అవ్వాలా, అసలు ఏమేమి ఉన్నాయి అన్నది. ఎందుకంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి స్కూల్లో జాయిన్ అయ్యారు, ఎస్పెషల్లీ మన ఆశ్రమ్ స్కూల్స్ కానీ గురుకులాస్ తీసుకుంటే వాళ్ళు ఫిఫ్త్ సిక్స్త్ నుంచి సేమ్ స్కూల్లో కంటిన్యూ అవుతుంటారు, అదే ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళే టీచర్స్ ఉంటారు. సో మాది ఎట్లాగో గడిచిపోతుంది కదా, నెక్స్ట్ టెన్త్ తర్వాత ఏంటిది అన్నది తర్వాత చూసుకుందాంలే అని ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ స్టూడెంట్స్కి అసలు థాట్ ఉండదు ఏమవుదామని చెప్పేసి. సరే మంచిది, ఒక పది పన్నెండు మంది పిల్లలు ఏదో చెప్తారు. ఎక్కువ మనకు ఇక్కడ పిల్లలు చెప్పేది ఏంటి అంటే అమ్మాయిలు అయితే సివిల్ సర్వీసెస్ గ్రూప్స్ అని చెప్తారు, ఎందుకు మళ్ళీ క్వశ్చన్ వాళ్ళని వేస్తాను. సో పది మంది మీరు చెప్తున్నారు కదా, మీరు ఎందుకు అవుదాం అనుకుంటున్నారు అంటే ఒక నలుగురు నుంచి ఐదుగురు ధైర్యంగా చెప్తారు. ఎక్కువ డాక్టర్ ఏం చెప్తారు అంటే మాది ట్రైబల్ ఏరియా, మాది మారుమూల ప్రాంతం, ఇక్కడ హెల్త్ సర్వీసెస్ సరిగా లేవు, మేము డాక్టర్స్ అయి మా సొంత ప్రాంతానికి ఫ్రీగా సేవ చేస్తామని కొందరు చెప్తారు. కొందరు పోలీస్ అని ఎక్కువ ఎందుకు చెప్తారు అంటే వాళ్ళు ఇక్కడ అంటే వాళ్ళ దృష్టిలో ఎక్కువ ఎక్కువ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ లేవు, సో ఆర్మీ అయితే బాగుంటుంది, కొద్దిగా దేశభక్తి ఉంటుందని ఒకటి చెప్తారు. రెండు, మేము దొంగతనాలు అక్కడిక్కడ చూస్తుంటాము, ప్లస్ పోలీస్ అంటే కొద్దిగా అందరికీ కూడా కొద్దిగా అదొకటి ఇష్టం ఉంటుంది బాగా అబ్బాయిలలో, ఆ యూనిఫామ్ వేసుకొని అదంతా బాగా ఉంటుందని చెప్పేసి సో పోలీస్ అని చెప్తారు. సో మనము యాభై మంది పిల్లల్ని తీసుకుంటే పది నుంచి పదిహేను మంది పిల్లలు ఏమవుదామని క్లారిటీతో ఉన్నారు అట్లీస్ట్. అందులో ఆరుగురు నుంచి ఏడుగురు ఎందుకు అవుదామని కూడా తెలుసు. సో ఇప్పుడు నెక్స్ట్ క్వశ్చన్ నేను అడిగేది ఏంటి అంటే ఎట్లా అవుతారు? మీరు పోలీస్ అవుదాం అనుకుంటున్నారు కదా, దానికి ఏం చేయాలో తెలుసా? డాక్టర్ అవుదాం అనుకుంటున్నారు కదా, దానికి ఏం చేయాలో తెలుసా అన్న క్వశ్చన్కి క్లాస్లో ఒక్కరి దగ్గర కూడా ఆల్మోస్ట్ సమాధానాలు ఉండవు. ఇంకా ఇంకా సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక అమ్మాయి తెలుగు టీచర్ అవుతా అని చెప్పింది నా దగ్గర, సబ్జెక్ట్తో సహా తెలుగు టీచర్ అని చెప్పింది. సరే అమ్మా, నువ్వు తెలుగు టీచర్ అవుదాం అనుకుంటున్నావు కదా, మళ్ళీ తెలుగు టీచర్ అవ్వాలంటే ఏం చేయాలని అడిగాను. ఆ అమ్మాయి దగ్గర సమాధానం లేదు. మరి మీ స్కూల్లో తెలుగు టీచర్ ఉన్నారా? ఉన్నారు. మరి కనీసం ఆ టీచర్ని ఒక్కసారి కూడా అడగలేదా, నువ్వు ఎట్లాగో సాధిద్దాం అనుకుంటున్నావు కదా, ఎదురుగానే సాధించిన వాళ్ళు ఉన్నారు కదా, మరి అడగలేదా అంటే ఆ పిల్లలకు అడగాలని తెలీదు, దాని గురించి ఆలోచన ఉండదు. టీచర్స్ కూడా వాళ్ళు రెగ్యులర్ ఈ అంటే టీచింగ్ చేయడము, కరెక్షన్ దాంట్లో ఎక్కువ బిజీ ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా ఈ దృష్టిలో ఎక్కువ ఫోకస్ చేయలేదు. పేరెంట్స్ కూడా ఇంకా టెన్త్ తర్వాత ఇంటర్లో ఏదో ఎంపీసీ బైపీసీ రెండే ఆప్షన్స్ ఉన్నట్టు ఆ రెండే అన్నట్టు ఉంటారు. చాలా దగ్గర మన దగ్గర చూసుకుంటే మారుమూల ప్రాంతాల్లో పేరెంట్స్ అసలు టెన్త్ తర్వాత ఇంటర్ చదివిద్దామా వద్దా అన్న ఆలోచనలు కూడా ఉండవు. మిగతా పిల్లలు ఏం చేస్తారు చేస్తారు, లేకపోతే వచ్చి పని చేసుకుంటారు. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఎగ్జామ్స్కి విపరీతమైన క్రేజ్ ఉంది. లాస్ట్ మనం ఏ కాంపిటీషన్ గ్రూప్ ఫోర్ నుంచి ఏది తీసుకున్నా కూడా లక్షల్లో అభ్యర్థులు, విపరీతమైన కాంపిటీషన్. సో మనం కీన్గా అబ్జర్వ్ చేస్తే మన తెలంగాణలో తీసుకుంటే ఎక్కువగా ప్రిఫర్ చేసేది teacher jobs, constable, S I jobs, group four, group three, group two, group one. ఇవి కాకుండా టెక్నికల్వి కొద్దిగా తక్కువ ప్రిఫరెన్స్ ఉంటాయి. బల్క్గా ఎక్కువ మంది ప్రిఫర్ చేసే ఎగ్జామ్స్ ఈ ఆరు నేను చెప్పినవి. ఈ ఆరిట్లో చూస్తే మీరు సిలబస్ చూస్తే దాంట్లో seventy percent of syllabus only social subject పైన ఉంటుంది. పాలిటీ కానీ, హిస్టరీ కానీ, జియోగ్రఫీ కానీ, ఎకనామిక్స్ కానీ. ఏ సోషల్ టీచర్ కానీ ఏ హెచ్ఎం కానీ స్కూల్లో చెప్తున్నారు సోషల్ ఇంపార్టెంట్ అని. ఎవరైనా సరే ఇంటర్ మ్యాథ్స్ బైపీసీ కాబట్టి ఐదర్ ఫోకస్ అంతా ఎయిత్ నుంచి మ్యాథ్స్ పైన పిల్లలకు వచ్చేటట్టు చేస్తారు, లేకపోతే బయాలజీ వచ్చేటట్టు చేస్తారు. తర్వాత ఎప్పుడో వాళ్ళు ఇంటర్ కంప్లీట్ చేసి డిగ్రీయో బీటెకో ఎంబీబీఎస్ కంప్లీట్ చేసి తర్వాత వాళ్ళు ఏదో కెరీర్లో ఒక రెండు సంవత్సరాలు వాళ్ళకి నచ్చింది చేసిన తర్వాత లేదు మనం గవర్నమెంట్ సెక్టర్లో సెటిల్ అవ్వాలి అని అనుకున్నప్పుడు ఏదో వెనకకి తిరిగి చూస్తే సోషల్ ఉంటుంది. ఎప్పుడో టెన్త్ క్లాస్లో సోషల్ చదివి ఉంటాము. మళ్ళీ ఇది నా స్టోరీ ఎగ్జాక్ట్గా. నేను రెండు వేల తొమ్మిదిలో నాది ఎస్ఎస్సి అయిపోయింది. దాని తర్వాత నేను రెండు వేల పద్దెనిమిదిలో యూపీఎస్సీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన ఈ నైన్ ఇయర్స్లో ఒక్కరోజు కూడా సోషల్ చదవలేదు. సడన్గా అక్కడ ప్రిపరేషన్ స్టార్ట్ చేసి ఆ జాగ్రఫీ ఎస్పెషల్గా చూసేసరికి బాగా భయం వేసేది, బాధ వేసేది. అరే ఇది ఇప్పుడు ఇది ఉంటుందని తెలిస్తే నేను మధ్య మధ్యలో అయినా చూసేవాడిని కదా, స్కూల్లో అయినా నేర్చుకునేవాడిని కదా అని. సో సోషల్ టీచర్స్కి కూడా సోషల్కి ఉన్న ఇంత ఇంపార్టెన్స్ పిల్లలకు చెప్పరు. సోషల్ is a subject అన్నట్టే, వాళ్ళు ఏదో పాస్ మార్కులతో పాస్ అవుతే సరిపోతుంది అన్నట్టే. ప్లస్ ఇంకా ఇంకొక అబ్జర్వేషన్ ఏంటంటే చాలా వరకు పేరెంట్స్ టెన్త్ తర్వాత చదువు ఆపించి అగ్రికల్చర్లలో లేబర్ లాగానో ఏదో పనికి పెట్టించడము, ఇంటర్ తర్వాత చాలే, ఇంటర్ తర్వాత మళ్ళీ ఏవో చిన్న చిన్న షాప్లో అట్లా ఇట్లా పెట్టించడము. ఇప్పుడు మేము ఇక్కడ జాబ్ మేళా అవి చేస్తున్నప్పుడు కూడా వాళ్ళ క్వాలిఫికేషన్ ఏంటి, వాళ్ళు దేనికి ప్రిఫరెన్స్ ఇస్తున్నారు అని చూసుకోవడము. ఇవన్నీ చూసిన తర్వాత అసలు టెన్త్ పైన ఏం జాబ్స్ ఉన్నాయి, ఇంటర్ పైన ఏం జాబ్స్ ఉన్నాయి, డిగ్రీ పైన ఏం జాబ్స్ ఉన్నాయి, మన పిల్లలకు సూటబిలిటీ అయినవి ఏమున్నాయి, అవన్నీ కూడా ఒక ప్రాజెక్ట్ లాగా చేస్తే బాగుంటుంది. సో రెండు ఉద్దేశాలతో చేస్తున్నది ఇది. ఒకటి కెరీర్ గైడెన్స్ వాళ్ళు. ఇప్పుడు మీరు దీని తర్వాత మనము చూస్తారు, మీరు అందరూ అందరు హెచ్ఎంస్ స్పెషల్ ఆఫీసర్స్ని ఇక్కడ పిలవడానికి కూడా రీజన్ ఉంది. సో ఇప్పుడు ఈ కెరీర్ గైడెన్స్ వాళ్ళు ఓపెన్ చేసుకున్న తర్వాత మీరు అవి ఏమేమి ఉన్నాయి H Ms, principals and special officers చూసుకోవాలి. మొత్తం ఆరు ఫ్లెక్సీస్ ఉంటాయి. సో అవి ఒక్కొక్క స్కూల్లో బిల్డింగ్స్ ఒక్కొక్కలాగా ఉంటాయి కాబట్టి అవి ఎక్కడెక్కడ పెట్టాలి అన్నది ఆ special officer and H M or principal decide చేసుకోవాలి. సేమ్ సైజులో ఉంటాయి, లేకపోతే కొద్దిగా సైజుని మీరు మార్చుకోవచ్చు. రిక్వైర్మెంట్ ఏంటంటే పిల్లలు ఫస్ట్ ప్రిఫరెన్స్ అకాడమిక్ బ్లాక్ ఇవ్వండి. అకాడమిక్ బ్లాక్లో పిల్లలు ఎక్కువ తిరుగుతూ ఉంటారు. అంటే డార్మెటరీస్లో కానీ మెస్లో కానీ పెట్టొచ్చు, అక్కడ కూడా పిల్లలు ఫ్రీక్వెంట్గా తిరుగుతుంటారు, బట్ అక్కడ టీచర్స్ ఎక్కువ ఉండరు. సో అకాడమిక్ బ్లాక్లో అవి పెట్టి ఉంటే పిల్లలు వెళ్ళడము, చూడడము, దాని గురించి టీచర్స్తో డిస్కస్ చేయడము, అరే ఇది కూడా చేయొచ్చా అది కూడా చేయొచ్చా అని టీచర్స్ కూడా ఫ్రీక్వెంట్గా వాటిని చూస్తూ పిల్లలతో డిస్కస్ చేయడము, ఇది ఒక healthy environment first time establish అవుతుంది. ప్రతిసారి అకాడమిక్స్ పైన ఫోకస్ చేస్తున్న మన ఆశ్రమ గురుకుల్ స్కూల్స్ ఇప్పటి నుంచి అకాడమిక్స్తో పాటు కెరీర్ పైన కూడా ఫోకస్ చేయాలి. అది ఎంత ఫ్రీక్వెంట్గా మనం ఏదైనా ఇరవై ఒకటి రోజులు చూస్తే మైండ్లోకి వస్తుంది, అరవై ఆరు రోజులు చూస్తే కొద్దిగా బెటర్ అవుతుంది. ఒక సంవత్సరం చూస్తే, రీసెంట్గా ఒక వారం కింద వచ్చిన స్టడీ ఇది, అంతకుముందు ఇరవై ఒకటి రోజులు చూసి అరవై ఆరు రోజులు ఫాలో చేస్తే అది అలవాట్లాగా మారుతుంది అని మనం అనుకుంటుండే అది తప్పు. అది ఒక మూడు వందల అరవై ఆరు రోజులు చేస్తేనే అలవాటు అవుతుంది అని కొత్త స్టడీ వచ్చింది. సో అట్లా ఏదైనా సరే ఆ వాళ్ళు అట్లా పర్మనెంట్గా ఉంటే వాళ్ళు చూసి చూసి వాళ్ళకి నచ్చింది సెలెక్ట్ చేసుకొని చేసుకొని టీచర్స్తో ఫ్రీక్వెంట్గా డిస్కస్ చేసి టీచర్సే ఇనిషియేషన్ తీసుకొని రివర్స్లో డిస్కస్ చేస్తారన్న ఉద్దేశంతో కెరీర్ గైడెన్స్ వాళ్ళు స్టార్ట్ చేస్తున్నాము. సో అందరూ హెచ్ఎంస్ అవి మీకు వాట్సాప్లో కూడా షేర్ చేస్తారు ఆ మొత్తం థీమ్ అంతా. మీరు ఒకసారి చూసి వాల్స్ మీరు మీ కన్సర్న్డ్ స్పెషల్ ఆఫీసర్తో డిస్కస్ చేసి మెజర్మెంట్స్ తీస్తే ఐదర్ మేము బడ్జెట్ రిలీజ్ చేస్తే మీరన్నా ఫ్లెక్సీ చేయించి పెట్టుకోండి, లేకపోతే ఆ మెజర్మెంట్స్ ప్రకారం మేమే తీసైనా పంపిస్తాం. రెండిట్లో ఏదైనా చేయొచ్చు. బట్ ఫిబ్రవరి ట్వంటీ ఎయిట్ వరకు అన్ని మనకు ఉమ్మడి జిల్లాలోని అరవై ఆశ్రమ్ స్కూల్స్, ఇరవై ఏడు గురుకులం ఇన్స్టిట్యూట్స్లో అన్నిట్లో, ప్లస్ ఎన్ని పిఎంహెచ్లు ఉంటే ఆ పిఎంహెచ్ ఇన్స్టిట్యూట్లో అన్నిటి కూడా ఫిబ్రవరి ట్వంటీ ఎయిట్ వరకు ఈ కెరీర్ గైడెన్స్ వాల్స్ అనేవి అక్కడ పేస్ట్ అయి ఉండాలి. అది ఫస్ట్ థింగ్. Second thing.